అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీమద్ భగవద్గీతలోని 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగంలో భాగంగా అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పిన మాటలన్నీ వినేసి ఆ భయంతో ఆయనకు నమస్కారం చేస్తున్నాడు అనే సందర్భం వచ్చింది కదా. ఆ తర్వాత అర్జునుడు భగవానుని ఏమని ప్రార్థిస్తున్నాడు? అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యతితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. అదృష్టపూర్వం హృషితః అస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యతితం మనః మే తత్ ఏవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. అదృష్టపూర్వం ఇంతకు ముందు ఎన్నడూ చూడనట్టి విశ్వరూపమును దృష్ట్వా చూచి హృషితః అస్మి సంతుష్టుడనైతిని చ మరియు మే మనః నా మనస్సు మాత్రము భయేన భయముతో ప్రవ్యతితం కలత చెందినది. తత్ ఆ దేవరూపం ఏవచ చతుర్భుజ శోభితమైన విష్ణు రూపమునే మే నాకు దర్శయ చూపుము దేవేశ ఓ దేవాదిదేవా జగన్నివాస ఓ జగన్నివాస ప్రసీద ప్రసన్నుడు కమ్ము. చతుర్భుజ శోభితమైన విష్ణు రూపమునే నాకు ప్రసాదించుము అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించినాడు. మునుపు ఎన్నడూ చూడని ఆశ్చర్యకరమైన ఈ విశ్వరూపమును చూశాను, కానీ చూచి సంతోషించాను, కానీ భయము చేయన మనసు కలవరపాటు చెందినది. కనుక చతుర్భుజయుక్తుడివై విష్ణు రూపంతోడనే నాకు దర్శనమేమో ఓ దేవేశ జగన్నివాస ప్రసన్నుడు కమ్ము అని ప్రార్థిస్తున్నాడు. సరే అని భగవానుడు అతని యొక్క కోరికను మన్నించాడు. ఇంకా ఏం చెప్తున్నాడు భగవానుడు? మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శిత ఆత్మయోగాత్ తేజోమయం విశ్వం అనంతమాద్యం యన్మే త్వదన్యేన నాదృష్టపూర్వం. మయా ప్రసన్నేన తవ అర్జున ఇదం రూపం పరం దర్శితం ఆత్మయోగాత్ తేజోమయం విశ్వం అనంతం ఆద్యం యత్ మే త్వదన్యేన నాదృష్టపూర్వం. అర్జున ఓ అర్జున, ప్రసన్నేన నీ ఎడ ప్రసన్నుడనైన మయా నా చేత ఆత్మయోగాత్ నా యోగశక్తి ప్రభావమున ఇదం ఈ పరం ఈ శ్రేష్టమైన తేజోమయం తేజోమయమైన ఆద్యం అన్నింటికీ ఆది అయిన అనంతం అపరిమితమైన యత్ ఏదైతే త్వదన్యేన నీవు తప్ప మరి ఎవరి చేతను నా దృష్టపూర్వం ఇంతకుముందు చూడబడలేదో అట్టి మే నా యొక్క విశ్వం రూపం విశ్వరూపము తవ నీకు దర్శితం చూపబడినది.
భగవానుడు చెప్తున్నాడు, ఓ అర్జున, నీపై గల అనుగ్రహం వలన, నీపైన ఉన్న ప్రేమ వాత్సల్యము వలన, అనురాగం వలన నా యోగశక్తి ప్రభావంతో నీకు నా విరాట్ రూపమును ప్రదర్శించి తిని. అది మిక్కిలి తేజోమయమైనది, అనంతమైనది, ఆద్యమైనది. దీనిని నీవు తప్ప ఇంతకు ముందు మరి ఎవరు కూడా చూచి ఉండలేరు అని చెప్పారు. నా వేద యజ్ఞ వ్యయనైర్న దానైః నా చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపః సఖ్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. నా వేదయజ్ఞాధ్యయనైః నా దానైః న చ క్రియాభిః నా తపోభిః ఉగ్రైః ఏవం రూపః శక్యః అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. కురుప్రవీర, కురువీరులో శ్రేష్ఠుడైన ఓ అర్జున, నృలోకే మానవలోకమున, నరలోకే మానవలోకమున, ఏవం రూప ఇట్టి విశ్వరూపడనైన అహం నేను, త్వదన్యేన నీవు తప్ప మరి ఒక్కరి చేతను, వేద యజ్ఞ అధ్యయవైహి అధ్యయనైః వేద పఠనముల ద్వారాను యజ్ఞాచరణముల ద్వారాను, ద్రష్టుం చూచుటకు నా సఖ్య సఖ్యముగాను, దానైః దానముల ద్వారా నా సఖ్య సఖ్యము కాను, క్రియాభిచ ఇతర క్రియల ద్వారాను నా సఖ్య సఖ్యము కాను, ఉగ్రైః తపోభిః తీవ్ర తపశ్చర్యల ద్వారా కూడా నా సఖ్య సఖ్యము కాను. దానము చేసినా కనిపించను, ధర్మం చేసినా కనిపించను, తపస్సు చేసినా కనిపించను. ఇంకా ఏం చెప్తున్నారు, వేదాలు చదివినా కనిపించను నేను. అలాంటి ఎటు ఏం చేసినా దానము, ధర్మము, తపస్సు, వేద పఠనము ఏమి చేసినా కనిపించినటువంటి విశ్వరూప సందర్శనాన్ని నీకు నేను ఇలా చూపించడం అనేది నీ మీద కనికరముతో అని అర్జునుడు చెప్తున్నారు. అర్జునునికి చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఓ అర్జున, వేద అధ్యయనములు చేయగాని, యజ్ఞ ఆచరణములు చేయగాని, దానములు చేయగాని, తీవ్ర తపశ్చర్యలు చేయగాని, తదితర పుణ్యకర్మలు చేయగాని ఈ మానవలోకమున నా విశ్వరూపమును, నా ఈ విశ్వరూపమును నీకు తప్ప మరి ఎవ్వరికి నీ చూడశక్యము కాదు అని భగవానుడు చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఏది దానము, ధర్మము, వేదము, వేద పఠనము, ఇక హోమాలు చేయడము, ఇవన్నీ కూడా భక్తిలో మనం జ్ఞానాన్ని సంపాదించడానికి మార్గములే తప్ప అవి మనకు ముక్తిని ఇవ్వవు, మోక్ష సాధనను ఇవ్వవు. మంచి అలవాట్లను అంటే సత్కర్మ ఆచరణ ద్వారా మంచి పనులను చేయటం ద్వారా మనకు జ్ఞానాన్ని ప్రసాదించడానికి సోపానం అవుతుంది. కానీ అవి అక్కడితో అయిపోతుంది, దాంట్లో భగవంతుడు మనకు కనిపించడు. అని మార్గాలు అంటే మనము నిచ్చెన ఎట్లడానికి ఎట్లయితే ఒక భవంతిని అధిరోహించడానికి పైన వెళ్ళాలంటే మెట్లను ఉపయోగించుకొని పైకి వెళ్తామో ఆ విధంగా ఇవన్నీ సాధనా మార్గములు అని మాత్రమే అనే విషయాన్ని కృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు.
ఈ విధంగా అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు విశ్వరూప సందర్శనము చెప్పి, యోగం చెప్పి, దాని యొక్క విశేష ఫలితం చెప్పి మళ్ళా ఏమంటున్నారు అర్జునుడు, సంజయుడు కూడా చూశాడు కదా, అతను ఇలా చెప్తున్నాడు చివరిగా. ఆయన చెప్పిన తర్వాత భగవానుడు చెప్తున్నాడు, సుదర్శన ఇదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. సుదర్శనం ఇదం రూపం దృష్టవాన్ అపి యత్ మమ దేవాః అపి అస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. మమ నా యొక్క యత్ రూపం ఏ చతుర్భుజ రూపమును దృష్టవానపి నీవు చూచి ఉంటివో ఇదం ఈ రూపము సుదర్శనం దర్శించుటకు దుర్లభమైనది. దేవాహ అపి దేవతలు కూడా నిత్యము సదా అప్య అస్య రూపస్య ఈ రూపము యొక్క దర్శనకాంక్షిణః దర్శనకాంక్షతో నిరీక్షించుచుండువారే. భగవానుడు చెప్తున్నాడు, నీవు చూసిన ఈ చతుర్భుజ రూపము యొక్క దర్శన భాగ్యము అన్యులకు అత్యంత దుర్లభము. దేవతలు సైతము ఈ రూపము చూసి దర్శించుటకు సదా ఉవ్విళ్ళూరుచుంటారని తన యొక్క చతుర్భుజ హస్తాలతో ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి దర్శనమిచ్చిన సందర్భంలో చెప్పిన మాటలు. ఇలా ఉపదేశం చేసిన తర్వాత ఇక చివరిగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశం చేస్తున్న ఈ ఏకాదశ విశ్వరూప సందర్శన యోగంలోని చివరి శ్లోకాలు వాటి తెలుసుకుందాం. భక్త్యా త్వా అన్యయా శక్య అహమేవా విదో అర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. భక్త్యా తు అనన్యయా సఖ్యః అహం ఏవం విధః అర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. తు అయితే పరంతప ఓ పరంతప అర్జున, అనవ్యయ అనన్య భక్తి భక్త్యా ద్వారా ఏవం విధ ఇట్టి చతుర్భుజ రూపుడైన అహం నేను ద్రష్టుం చూచుటకును తత్వేన తత్వజ్ఞానం ద్వారా జ్ఞాతుం ఎరుంగుటకును చ అట్లే ప్రవేష్టుం చ అందు ఏకీభావ స్థితిని పొందుటకును సఖ్య సాధ్యుడను అగుదును. కానీ ఓ పరంతప అర్జున, ఇట్టి నా చతుర్భుజ రూపమును ప్రత్యక్షముగా చూచుటకును తత్వజ్ఞానమును పొందుటకును అందు ఏకీభావ స్థితి అందుటకును కేవలము భక్తి ద్వారా అనన్య భక్తి ద్వారా మాత్రమే సాధ్యమగును. ఏ భక్తుడైతే నిరంతరము భగవంతుని దర్శించాలని మనసులో కోరిక పెట్టుకొని అదే లక్ష్యంగా పెట్టుకుంటాడో అతనికి మాత్రమే ఈ చతుర్భుజ రూపము సాధ్యమవుతుంది అని శ్రీకృష్ణ భగవానుడు చివరగా చెప్పిన మాట. మత్కర్మ మత్కర్మ కృన్పత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైర్వ సర్వభూతేషు యః స మామేతి పాండవ. మత్కర్మ కృత్ మత్పరమః మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః సః మాం ఏతి పాండవ. పాండవ, ఓ పాండవ, యహ ఎవడైతే మత్కర్మ కృత్ నా కొరకై కర్తవ్య కర్మలను ఆచరించును, మత్పరమః మత్పరాయణుడగును, మద్భక్తః నాయందు భక్తి శ్రద్ధలు కలవాడు అగును, సంగవర్జితః ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి రహితుడగును, సర్వభూతేషు సమస్త ప్రాణుల యందును, నిర్వైరః వైరభావము లేనివాడై అంటే శత్రుత్వము లేనివాడే ఉంటాడు, సహ అట్టి అనన్య భక్తియుక్తుడు మాం నన్ను ఏతి పొందును. అర్జున, కర్తవ్య కర్మలను అన్నింటినీ నాకే అర్పించిన వాడును, మత్పరాయణుడును, నాయందు భక్తి శ్రద్ధలు కలవాడును, ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి లేనివాడు, ఏ ప్రాణి యందును ఏమాత్రము వైరభావం లేనివాడు అయినా అనన్య భక్తుడు మాత్రమే నన్ను దర్శించగలడు లేదా నన్ను పొందగలడు అని శ్రీకృష్ణ భగవానుడు విశ్వరూప సందర్శన యోగంలో అర్జునునికి ఉపదేశించిన మాటలు. కాబట్టి మనము భక్తులు మార్గమే ఎన్నుకొని తద్వారా మన లక్ష్యము భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కొరమే ఉండాలి అనే విషయము ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకున్న మంచి విశేషం. ఓం తత్సితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశో అధ్యాయః సంపూర్ణం. హరి ఓం తత్సత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.